గురుగారు, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
తులారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. చతుర్థంలో బుధుడు, ఆరులో రాహువు, చంద్రుడు. వ్యాపారం బాగా కలిసొస్తుంది. వ్యాపారపరంగా అనేక అవకాశాలు మీ ముందు ఉంటాయి. అవసరాలకు తగ్గట్టుగా వాటిని వినియోగించుకోండి. తగినన్ని లాభాలను పొందండి. సృజనాత్మకతతో నూతన ప్రయత్నాలు చేయండి. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని సాధన ద్వారా అభివృద్ధి చేసుకోండి. అనేక విధాలుగా పైకి వచ్చే అవకాశం వ్యాపారంలో కలుగుతుంది. అపారమైన బుద్ధి బలంతో ప్రయత్నం చేయండి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. బుద్ధి చతురతను ఉపయోగించడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. ఉద్యోగంలో కూడా మేలు జరుగుతుంది. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మీ ప్రతిభా పాటవాలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. కొందరు ఈర్ష్యాపరులు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేసినప్పటికీ సమయస్ఫూర్తితో వాటిని అధిగమించి కార్యసిద్ధిని సాధిస్తారు. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. న్యాయపరమైన ఆటంకాలు తొలగుతాయి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రణాళికలు సిద్ధం చేయండి. అభీష్ట సిద్ధి వెంటనే కలుగుతుంది. మిత్రుల సహాయం కూడా ఉంటుంది.
అలాగే వీరు ఏ స్తోత్రం పఠించాలంటారు?
తులారాశి వారు ఇష్టదేవతను స్మరించడం చాలా ఉత్తమం.
తులారాశి వారు ఏ ఆలయాన్ని దర్శించుకుంటే మంచిదంటారు?
అలాగే అష్టమంలో గురువు ఉన్నారు. దత్తాత్రేయ స్వామి వారిని దర్శించండి.
తులారాశి వారు ఏవేవి దానం చేయాలి గురువుగారు?
శనగలు దానం చేయండి.